చూడాలి. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి వాస్తవాలు ఏందో కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నా. రైట్, ఇక ఇది ఒక్కసారి చూడు. కొల్లాపూర్లో రాజకీయ హత్య మంత్రి జూపల్లి హస్తముందా? రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాజీ సైనికుడు బీఆర్ఎస్ నేత. భూతగాదే కారణంగా జరిగిందని మూసేసే కుట్ర. నిందితులను కాపాడుతున్నదెవరు? హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్నది ఆరుగురు. ఏ వన్ నిందితుడు ముందు పెట్టి మిగతా నిందితులను కాపాడింది ఎవరు? డీజీపీ హామీ ఇచ్చిన పూర్తిగాని విచారణ. ఫ్రెండ్లీ పోలీసులో వరుస సంఘటనలు. ఎప్పుడు జరిగింది? డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున జరిగింది. ఇక చూడవాయా రేవంత్ రెడ్డిజీ, ఒకసారి చూడు, ఇది ఏంది ఈ కథ ఏంది? మాజీ సైనికుడు అండి, మాజీ సైనికుడు నీ ప్రభుత్వానికి రోషం పౌరుషం ఉంటే రోషం పౌరుషం ఉంటే మాజీ సైనికుడి మీద దాడి జరిగి మాజీ సైనికుడిని కోల్పోవాల్సి వచ్చింది. ఈరోజు ఒక మాజీ సైనికుడు నేల రాలిపోయిండు. ఈరోజు ఈరోజు మాజీ సైనికుడికి సంబంధించి ఒక్కసారిగా చుట్టుముట్టుండే ప్రాంతాలన్నీ కూడా ఉలిక్కిపడ్డాయి. ఇదే మీకు ఉదాహరణ తెలంగాణ ప్రజలారా. పార్లమెంట్ ఎన్నికలలో గులాబీ పార్టీ ఎందుకు రావాలంటే ఇగో భవిష్యత్తులో ఇలాంటి వార్తలు నేను చదవద్దు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పదహారుకు పదహ ఏంది పదే పదహారు సారు కారు పదహారులో ఏంది అంటే మీరు ఖచ్చితంగా గెలిపియాలి. తెలంగాణ గలం దళం బలం లేకపోతే ఇలాంటివి చాలా చూడాల్సి వస్తుంది. భయంకరమైన సంఘటనలు కూడా ఉంటాయి. నేను చెప్తున్నా, రేపొద్దుగల వైఆర్టీవీ రంజిత్ను అట్లా చేసినా ఆశ్చర్యం లేదు, లేకపోతే ఇంకో ప్రశ్నించే గొంతుకలను అట్లా చేసినా ఆశ్చర్యం లేదు. ఏదైనా జరుగుతుంది తెలంగాణలో. ఏంది అంటే రోడ్డు యాక్సిడెంట్ల మీద చూపెడతారు, కరెంట్ షాక్ల మీద చూపెడతారు, లేకపోతే హార్ట్ స్ట్రోక్లు అంటారు, లేకపోతే ఇతరత్ర అంటారు. ఏదైనా జరుగుతుంది నా తెలంగాణలో. నేను దయచేసి చెప్తున్నా, ప్లీజ్ తెలంగాణ ప్రజలారా, మీరు మళ్ళొక్కసారి మేల్కోండి దయచేసి. ఈరోజు ఏంది బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి కోల్పోయినాం, మళ్ళీ కేసీఆర్ అనే ఏంది పూర్తి స్థాయిలో ఉద్యమ నేత, భవిష్యత్తు వ్యూహం ఉన్న వ్యక్తిని మళ్ళొక్కసారి తీసుకురావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. లేకపోతే ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఒక మాజీ సైనికుడిని నేలరాలిన పరిస్థితి కనబడుతుందండి. ఇంత దారుణమా? ఏడబోయిండు డీజీపీ, ఏడబోయింది పోలీస్ వ్యవస్థ, ఏం జరుగుతున్నది? వాస్తవాలను తెలంగాణ ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు అని అడుగుతున్నారు. ఆ గ్రామస్తులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పటికే ఆల్రెడీ ధర్నా చేసిళ్ళు, రాస్తారోకో చేసిళ్ళు. ఏం జరుగుతున్నది నా తెలంగాణలో? అందుకే నేను చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, వాస్తవాలను గుర్తించండి దయచేసి.